హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చట్నీ దోశలకైతే కొబ్బరి చట్నీ చేస్తానండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, కాస్త నూనె వేసేసి దోరగా చిన్నని మంట మీద వేయించుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి కట్ చేసుకోవాలండి చిన్న ముక్కలుగా, పచ్చి కొబ్బరి. అలాగే పప్పులు ఒక 2-3 ఉల్లిపాయలు చూపిస్తున్నాను చూడండి. అలా కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకుందామండి.
చేస్తామండి, మేము ఊరు బయట ఉన్నాము. ఊరు బయట ఉంటుంది.
పప్పులు, కొబ్బరి, ఎల్లిపాయలు,
చేయించుకున్నాం సార్, బాబు ఊరు బయట ఉంది.
రుచికి సరిపడా సాల్ట్,
లేదు, మీకు ఏమన్నా అర్జెంట్ ఉంటే చేయించుకోండి అంటున్నా.
కొన్ని మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి గ్రైండ్ చేసేసుకుందాం.
లేదు, నాకు ఉదయం చెప్పిండే, ఉదయం చెప్తే కొంచెం ఊరు బయట సార్, వీళ్ళకి ఏదైనా పోయేస్తాను లేకుంటే ఏదైనా చెప్పినా ఆయన.
గ్రైండ్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో పోపు దినుసులు వేసేసుకుందాం.
అందుకోసం చేయించాను. అదే మీరు రావట్లేదు.
జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు కొంచెం కడిగి వేసుకుందామండి.
క్లాస్ ఏమన్నా ఎలా చెప్తున్నారా?
ఇలా కరివేపాకు కడిగి వేసుకున్న తర్వాత పోపు రెడీ అయిపోయిందండి. ఆ పోపును తీసి మనం నూరుకున్న చట్నీలో వేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి చట్నీ. దోశలకు కానీ, ఇడ్లీకి కానీ, పొంగనాలకైనా కానీ, మనం మైసూర్ బజ్జీకైనా కానీ చాలా బాగుంటుందండి చట్నీ అయితే.
మీరు ఆయన చేయించుకున్నారు కదా.
చూడండి, పోపు ఎక్కువ మాడనీయదండి.
మేడం.
మాడితే అది వేరే చట్నీ, మరి వేరే వేరే లెక్క అయిపోతుంది అది. పోపును మాడకుండా దోరగా వేయించుకొని చట్నీలో కలుపుకోవాలి. టేస్ట్ వేరే వస్తుంది పోపు మాడిపోతే. మెయిన్గా ఎండుమిర్చి మాడిపోతేనే టేస్ట్ మారిపోతుంది, ఇంకా బాగుండదు అంత. అందుకే ఎండుమిర్చి ఎప్పుడైనా సరే కాస్త రెడ్గా ఉన్నప్పుడే పోపును ఆఫ్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.